హలో అండి, welcome to food cooking videos. ఈ వీడియోలో మనం veg dum biryani చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. అంతేకాకుండా నాన్ వెజ్కి ధీటుగా ఉండే ఈ రెసిపీ యొక్క టేస్ట్ ఒకసారి మీరు రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. సో మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్కి టూ బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకొని హాఫ్ ఇంచ్ సైజులో కట్ చేసి వేయించాలండి. వేయించేటప్పుడు కంటిన్యూస్గా తిప్పినట్లయితే క్రిస్పీగా ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోతాయి. అదేవిధంగా మరీ బ్రౌన్ అయ్యే వరకు ఉంచొద్దండి ఆయిల్లో. ముందుగా కొంచెం గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే తీసినట్లయితే అవి తర్వాత కలర్ మారుతాయి. అదేవిధంగా ఇంకొక కళాయిలో ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్ తీసుకొని ఒక పెద్ద సైజు ఆలుగడ్డని పెద్ద ముక్కలుగా కట్ చేసి ఒక నిమిషం పాటు వేయించాలండి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత దాంట్లోకి ఒక పెద్ద సైజు క్యారెట్, అదేవిధంగా ఒక పది బీన్స్ని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి ఇంకో నిమిషం పాటు దోరగా వేయించాలండి. ఒక మాదిరిగా వేగిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు వేసి ఇంకొక అర నిమిషం పాటు మగ్గనివ్వాలండి. అదేవిధంగా పసుపుది కూడా పచ్చి వాసన పోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత కూరగాయలన్నిటినీ ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్లోకి ఎలా మసాలాలు వేయాలో చూద్దామండి. ఒక మిర్చి, అనాస పువ్వు ఒకటి, బగారాకు నాలుగైదు లవంగాలు, యాలకులు రెండు, చెక్క ముక్కలకు రెండు. ఐదు నిమిషాల పాటు నీళ్లు మరిగిన తర్వాత అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ పావు కిలో తీసుకున్నాం అండి. పావు కిలో రైస్కి ఇక్కడ నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నాము. ఈ బియ్యాన్ని ఇప్పుడు ఎనభై శాతం వరకు ఉడకనివ్వాలండి. బియ్యం ఉడికేలోపు మనము బిర్యానీ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం వెజిటేబుల్స్ వేయించిన కళాయిలోనే యాభై గ్రాముల నూనె తీసుకొని అది కొంచెం వేగిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ సగం కంటే ఎక్కువ తీసి అందులో వేయాలండి. అదేవిధంగా రెండు టమాటోల్ని కచ్చాపచ్చాగా ప్యూరేలాగా చేసి ఆనియన్స్లోకి యాడ్ చేయాలండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగ్గ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడుము, అర స్పూన్ కారము, అదేవిధంగా పావు స్పూను జీలకర్ర పొడి వేయాలండి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. టమాటోలు చాలా త్వరగా ఉడుకుతాయండి. ఆల్రెడీ మనం ఆనియన్స్ ఫ్రై చేసాం కాబట్టి మళ్ళీ ఫ్రై చేయ అవసరం లేదు. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చేస్తుందండి. కారము మసాలాలు మన రుచికి తగ్గట్టుగా పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు అండి. ఇప్పుడు ఒక ఎనభై గ్రాములంతా పెరుగు కొంచెం బీట్ చేసుకొని ప్రిపేర్ చేసిన మసాలాలోకి వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించినట్లయితే నూనె అంతా బయటికి తేలి మసాలాలన్నీ దగ్గర పడతాయండి. ఇప్పుడు దాంట్లోకి ఒక యాభై గ్రాములన్నీ పచ్చి బఠానీలు, లేదంటే నానబెట్టుకున్న ఎండు బఠానీ, కట్ చేసి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీర, మనకి అవైలబుల్గా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు మగ్గనిచ్చిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని దాంట్లోకి యాడ్ చేసి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలండి. లాస్ట్లో పావు స్పూను గరం మసాలా వేసి అర నిమిషం పాటు వేయించి ఎనభై శాతం ఉడికిన రైస్ని లేయర్స్ లేయర్స్గా ఈ మసాలాల మీద యాడ్ చేయాలండి. ఇక్కడ కూరగాయల్ని మనము మసాలాల్లో ఎక్కువసేపు ఉడికించమండి, ఎందుకంటే రైస్తో పాటు స్టీమ్ అయ్యేటప్పుడు మసాలాల ఫ్లేవర్స్ అన్నీ వెజిటేబుల్స్లోకి ఇంకుతాయి, అదేవిధంగా చక్కగా కూడా ఉడికిపోతాయి. ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెము, కొత్తిమీర కొంచెము చల్లి దాని మీదకి ఘాటు ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం మసాలా పొడి కూడా చల్లుకోవచ్చండి. రెండు స్పూన్ల నెయ్యి, బియ్యం ఉడికించిన వేడి నీళ్ళల్లోంచి ఒక చిన్న కప్పుడు యాడ్ చేసి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించి, ఉడికిన తర్వాత కూడా ఒక పది నిమిషాల పాటు మూత తీయకుండా అలా ఉంచినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే veg biryani రెడీ అయిపోతుందండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని నేను మసాలా ఘాట్లు అదేవిధంగా కారము చాలా తక్కువ యాడ్ చేశానండి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వెజ్ బిర్యానీకి అంత రుచి బాగుండదు. ఒకవేళ ఆ ఫ్లేవర్ సిస్టమ్ ఉన్న వాళ్ళు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారుగా ఎంతో పొడి పొడిగా కూరగాయల ఫ్లేవర్స్తో రైస్, అదేవిధంగా మసాలాల ఫ్లేవర్స్తో వెజిటేబుల్స్ చాలా టేస్టీగా వస్తుందండి vegetable biryani. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.